Telangana రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఇప్పటివరకు రైతన్నల ఖాతాలలో యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు ఎన్ని వేల కోట్ల రూపాయలు రేపు విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్నదానిపై చెప్తాను. ముఖ్యంగా రేపు ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ విషయంపై జిల్లాల లిస్ట్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక సభలో మాట్లాడుతూ ఏప్రిల్ ముప్పై ఒకటో తారీఖు వరకు పది ఎకరాలు లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలు, అరువులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారికి అన్యాయం చేయకుండా న్యాయం జరిగే విధంగా ఒక్క ఎవరికి ఒక్కరికి కూడా అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చే విధంగా మెల్లిగా అయినా సరే కానీ ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు అనేది తప్పకుండా పంపిణీ చేస్తామని అయితే మనకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వాళ్ళందరికీ ఆ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రేపు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, మనకి ఇప్పటివరకు ఎటువంటి ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే రేషన్ కార్డులు ఉన్నవారికి కూడా కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో, కొత్త రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. వీళ్ళందరికీ పండుగ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అన్నదానిపై కూడా ఈ వీడియోని అయితే చర్చించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా రేపు రేపు ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కీలకమైన అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ పెడుతూ ఉంటాను. మనకి పెన్షన్లకు సంబంధించిన, rythubarosa డబ్బులకు సంబంధించిన, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన, అదేవిధంగా వివిధ రకమైన పథకాలకు సంబంధించిన మనకి కీలకమైన అప్డేట్స్ అనేది, ఫ్లాష్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ అనేది చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఇటువంటి జిల్లాలలో rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఐదు వేల కోట్ల రూపాయలు జమ చేశామని నిన్నటి వరకు చెప్పడం అయితే జరిగింది. మొన్నటి వరకు నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు అప్డేట్ చూసుకున్నట్లయితే ఐదు వేల కోట్ల రూపాయలు మనకి యాభై ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ rythubarosa డబ్బులు కోటి ఇరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మనకి మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఇక మనకి ముఖ్యంగా రేపు మనకి అన్ని జిల్లాలలో ఏదైతే జిల్లాలో ఏవైతే ఉన్నాయో ముప్పై ఎనిమిది జిల్లాలు తెలంగాణలో, అన్ని జిల్లాలలో రేపు సాగులో ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఎకరం నుంచి మొదలుకొని మనకి ఎనిమిది ఎకరాల నర వరకు రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది రేపు చెక్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఇప్పటివరకు rythubarosa డబ్బులు పడని వారి ఖాతాలలో రేపు తప్పకుండా rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఇక డబ్బులు కేవలం అందరికీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకుంటేనే మీ ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయి. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.